హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీకు ఇక్కడ కనిపిస్తుంది కాకర చేను. ఇది నవంబర్ 3 తారీఖు 2024లో ఈ కాకర విత్తనం అయితే నాటడం జరిగింది. అయితే ఇది ఈ కాకరకు మనం పందిరి లేదు కాబట్టి మనకు ఈ కర్రలతో స్టేకింగ్ చేసే విధానంలో అయితే దీన్ని ఎంచుకున్నాం. ఇక మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టయితే ఏమన్నామంటే, మనం మొక్క పెట్టి ఇత్తనం పెట్టిన తర్వాతనే the staking work అయితే కర్రలు నాటుకోవడం కానీ, వైర్లు చుట్టుకోవడం కానీ, మొత్తం విత్తనం బయటికి వెళ్ళేసరికి పనంతా కంప్లీట్ చేయాలి. మళ్ళీ తర్వాత చేయాలనుకుంటే చెట్టును బట్టి అటు ఇటు అనడంతో డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి ఆ వీడియోలో చెప్పిన. కానీ తీరా చూసేసరికి మనకు లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల, షార్టేజ్ అంటే అసలు చేసుకుందే మనము, ఎవరు కూడా రాలేరు. తర్వాత కొద్ది కొద్ది పని కొద్ది కొద్ది పని చేసుకుంటూ మనం కింది వరకు అయితే అల్లినాం ఫస్ట్. ఎందుకంటే ఆ కింది నుంచి పైకి ఎగవాకేసరికి ఒక 10 రోజులు టైం పడుతుంది. ఆ 10 రోజుల్లో వేరే పనులు కంప్లీట్ చేసుకోవాలనుకొని ఆ పని చేసినాము. కానీ అది మొత్తం మించిపోయింది. మించిపోయి మనకు చాలా అయితే పని పెండింగ్ అయితే అయిపోయింది. ఓకే, ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దారం వచ్చేసి మగ్గం వర్క్ దారం అంటారు దీన్ని. బాగా చాలా గట్టిగా ఉంటుంది, ఎండకు కూడా అసలు ఖరాబ్ కాదు. ఒక్కొక్క బెండ వచ్చేసి మనకు 50 రూపాయలు పడుతుంది. దీనికి మొత్తం 40 పట్టినాయి. 40 అంటే 2000 రూపాయల దారాలు, అంటే 2000 రూపాయలు ఖర్చు వచ్చింది. కాకపోతే మనం తెచ్చినప్పటికీ మనకు ఒక 5-6 దారం కండెలు అయితే మిగిలిపోయినాయి. ఇక దీన్ని స్టేకింగ్ చేసే టైంలో దారం అయితే చుడతాం కదా, ఆ చుట్టే టైంలో దారం జిగ్జాగ్ ఉంటుంది ఆ కండెకు. చేతి నుంచి జారిపోవడంతో నేనైతే మీకు ఇక్కడ ఒక డబ్బా కనిపిస్తుంది కదా, అది వ్యామ్ గోల్డ్ డబ్బా అనమాట. మనం ఫస్ట్ మొక్క మొలిచిన తర్వాత 15 రోజులకు వదిలేం దాన్ని. దాంట్లోనే వేసి మూతకు ఒక రంధ్రం కొట్టేసి ఆ డబ్బాతో అయితే నేను మీకు ఇక్కడ వీడియోలో కనిపించినట్టు ఈజీగానైతే అల్లుకుంటూ పోయినా. ఫస్ట్ ఒక లైన్ అల్లేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయింది. మీకు షార్ట్ వీడియోలో కూడా ఆ డబ్బా గురించి అది ఎట్లా చేయాలి ఏం కదా అనేది అయితే ఒక షార్ట్ వీడియో పెట్టిన. తర్వాత ఇప్పుడు వీడియోలో డీటెయిల్గా చెప్తున్నా. సేమ్ ఇక ఇలాగే మొత్తం అల్లుకుంటూ అల్లుకుంటూ ఒకరోజు మొత్తం 4 అల్లినా, ఒకరోజు సాయంత్రం మొదలుపెట్టి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి అయితే 80% అల్లినా. ఇంకొక 4 లైన్లు మిగిలి ఉండే. ఆ 4 లైన్లు మనం మార్కెట్కి వెళ్ళుకుంటూ ఇంకా మిగతా మిగతా పనులు చేసుకుంటూ, చాలా రకాల పనులు ఉంటాయి కాబట్టి మన పని అయితే చాలా పెండింగ్ పడిపోయింది. పెండింగ్ పడిపోయినప్పటికీ ఓ నైట్ లేదు, సాయంత్రం లేదు, ఏ టైం దొరికితే ఆ టైంకు ఒక లైన్ అల్లేసిన. ఇక్కడ మొత్తం 8 లైన్లు అయితే మొత్తం అల్లేసిన. ఇక్కడ ఇంకో 9 లైన్లు ఉన్నాయి. ఈ 9 లైన్లకు డబుల్ వర్క్ ఉంది. అదేంటంటే ఇక్కడ ఈ గ్రీన్ వైర్ కనిపిస్తుంది కదా, ఈ గ్రీన్ వైర్ని ఫస్ట్ ఒక లేయర్ ఇక్కడ వరకు చుట్టినాము, కింది లేయరు. దీనికి అల్లిన తర్వాత మళ్ళీ మీది లేయర్ చుట్టడానికి మళ్ళీ ఇంకో డబల్ వైర్ ఇక్కడ వేస్తున్నాం అనమాట. అది ఈ 9 లైన్లకు వేయలేదు. చూడండి మన పని ఎంత పెండింగ్ ఉన్నదో. ఇక ఈ డబల్ వైర్ ఇక్కడ మీద పైన కట్టిన తర్వాత మళ్ళీ ఈ 9 లైన్లు కూడా ఇట్లనే దారం అల్క రావాలి. నిన్న సాయంత్రం 4 లైన్లు అల్లినా, మళ్ళీ పొద్దున 8 గంటలకు వచ్చి అయితే మిగతా 4 లైన్లు అయితే అల్లినా. అయితే మొత్తం మీద 8 లైన్లు అయిపోయినాయి. ఇంకొక 9 లైన్లు ఉన్నాయి. అవి ఈరోజు ఎట్టి పరిస్థితుల అల్లాల్సిందే. ఎందుకంటే మళ్ళీ మనకు ఈ పందిరి తోట కూడా స్టార్ట్ అయిపోయింది. కొంచెం బీరకాయ వెళ్తుంది, మళ్ళీ అదేవిధంగా కొద్దిగా ఆందెంకాయ కూడా వెళ్తుంది, అలాగే టమాటా కూడా వెళ్తుంది. ఇంకా మన కాలీఫ్లవర్ అయిపోయింది, అది పైపులు తీసేసి రోటోవేటర్ కొట్టాలి. ఇంగ్లీష్ కీర అయిపోయింది, దాంట్లో దారాలు అవి ఇవన్నీ తీసేసి దాన్ని కూడా రోటోవేటర్ కొట్టి నెక్స్ట్ పంటకైతే ప్రిపేర్ చేయాలి. ఫుల్ అంటే ఫుల్ పనులు ఉన్నాయి. ఇక మన పని అయితే గిట్ల నడుస్తుంది. ఓకే, ఇదైతే మొత్తము చుట్టేద్దాం. ఇంకా అన్నం తినలేదు, దాదాపుగా 10:30 అవుతుంది టైం. అన్నం తిన్న తర్వాత మిగతాది వర్క్ అయితే చేయాలి. గ్రీన్ వైర్ కనిపిస్తుంది కదా, ఇది ఇలా కట్టి మళ్ళీ దీన్ని మొత్తం పైన కడతా. పైన కట్టి ఇది మొత్తం ఒక మలక ఇప్పుకుంటూ పోవాలి. ఒక మనిషి మనకు ఎక్స్ట్రా ఉంటే ఇది ఇట్లా ఇప్పుకుంటూ పోయిన కొద్దీ నేను దీన్ని ఇలా పైన ఇట్లా మెలేసుకుంటూ పోయేటాను. అయితే ఇప్పుడు మనకు ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి దీన్ని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇప్పుకుంటూ పోయి ఇది అక్కడ పెట్టి ఇవన్నీ మీద మెలేసుకుంటూ పోవాలి. డబల్ ధమాకా ఆఫర్ అనమాట. ఇక ఇవైతే తిప్పుకుంటూ మనము ఇవన్నీ కట్టుకోవాలి సొంతంగా. ఇట్లా ఇట్లా మెలేసుకుంటూ పోవాలి. అది తిప్పుకుంటూ పోతే మనం ఈ మెలేసుకుంటూ పోవడం కూడా ఈ టైంలో అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎంత టైం పడుతుందో అంత టైం మళ్ళీ పడుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మొత్తం అయితే పని అయిపోయింది. మీదికైతే అల్లేసిన. ఈ స్టేకింగ్ పని మొత్తం కలిపి నాకు 20 రోజులు టైం పట్టింది, హాఫ్ ఎకరా. అయితే మన ఉద్దేశం ఏంటంటే జాలి వేసుకోవచ్చు, చేపల జాలి అంటారు కదా, అట్లాంటివన్నీ చాలామంది వేస్తున్నారు. అదేవిధంగా వేసుకోవచ్చు మనం కూడా. కాకపోతే అది వేయడానికి 10,000 అవుతుండే, మనకు 3,000లో స్టేకింగ్ వర్క్ మొత్తం అయిపోయింది. మిగతా 7,000 రూపాయలతోటి మంచి బ్రాండెడ్ మందులు తీసుకొచ్చి అయితే దీనికి స్ప్రే చేస్తున్నా. అదే మన లక్ష్యం అన్నమాట. అందుగురించి ఇట్లా దారంతో అయితే అల్లిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి ఆలని పెట్టుకోండి.